3.5 దశాబ్దాలుగా వేలాది మంది యువతకు ఉపాధి కల్పిస్తోంది ఆ సంస్థ. కాలానుగుణంగా వస్తున్న మార్పులను బట్టి అవసరమైన నైపుణ్యాలపై తర్ఫీదు ఇస్తోంది. అక్కడ శిక్షణ తీసుకున్న వారంతా సొంత వ్యాపారాలు చేసుకోవడం లేదా వివిధ పరిశ్రమల్లో ఉద్యోగులుగా చేరి జీవితంలో స్థిరపడుతున్నారు. ఉచితంగా శిక్షణతో పాటు అవసరమైన రుణాలు అందజేసేందుకు కృషి చేస్తోన్న రూడ్ సెట్ సంస్థ కార్యక్రమాలపై ప్రత్యేక కథనం.
ఉమ్మడి ప్రకాశం జిల్లా ప్రాంత యువతీ యువకులకు ఉద్యోగ, స్వయం ఉపాధి అవకాశాలకు ఎన్నో ఏళ్లుగా అండగా నిలుస్తోంది గ్రామీణాభివృద్ధి స్వయం ఉపాధి శిక్షణ సంస్థ RUDSET. Karnataka Shri Dharmasthala Manjunatheshwara education trust, Canara bank కలిసి 3.5 దశాబ్దాలుగా ఈ సంస్థను దిగ్విజయంగా నిర్వహిస్తున్నాయి. 1988లో ఉమ్మడి ప్రకాశం జిల్లా వేటపాలెంలో ఈ సంస్థను ఏర్పాటు చేశారు. అప్పట్నుంచి వేలాది మంది లబ్ధి పొందారు. చదువుతో సంబంధం లేదు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 18 నుంచి 45 ఏళ్ల వయసున్న గ్రామీణ యువత ఎవరైనా ప్రవేశం పొందొచ్చు. ఏడాది పొడవునా ఒకేసారి 3 బ్యాచుల చొప్పున 100 మంది వరకు శిక్షణ ఇస్తారు. మహిళలు, పురుషులకు వేర్వేరు బ్యాచులు నిర్వహిస్తారు. Electrical motor rewinding, cell phone రిపేర్లు, సీసీటీవీ రిపేరింగ్, రిఫ్రిజిరేటర్లు, AC mechanism, car driving, tailoring, beauty parlour management, jute bags, పచ్చళ్లు ఇలా దాదాపు 40 రకాల కోర్సుల్లో ట్రైనింగ్ ఇస్తున్నారు. ఆయా కోర్సును బట్టి 10 రోజుల నుంచి 60 రోజుల వరకు తర్ఫీదిస్తున్నారు. రూడ్ సెట్లో ట్రైనింగ్ పొందే వారికి సర్టిఫికెట్ కూడా ఇస్తారు. దాని ఆధారంగా అనేక ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగాలు పొందుతున్నారు. బ్యాంకు రుణాలు తీసుకుని స్వయం ఉపాధి పొందుతున్నారు. ఉచిత ట్రైనింగ్తో పాటు ఉచిత భోజనం, వసతి సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఈ సంస్థ ద్వారా ఇప్పటి వరకు దాదాపు 30,000 మంది వరకు శిక్షణ పొందగా 25,000 మంది వరకు స్వయం ఉపాధి పొందారు.
రూడ్ సెట్లో ప్రతిదీ దగ్గరుండి నేర్పిస్తూ నచ్చిన రంగంలో ఎదిగేందుకు సహాయపడతారని చెబుతున్నారు అక్కడ శిక్షణ పొందుతోన్న యువత. ఇదే శిక్షణ బయట తీసుకుంటే 20 నుంచి 50 వేల వరకు ఖర్చవుతుందని, ఇక్కడ పూర్తిగా ఉచితంగా ఇవ్వడం ఆర్థికంగా కలిసి వస్తోందని పేర్కొంటున్నారు.
ఎంటర్ప్రీనర్షిప్గా మాకై మేము ఎట్లా చేయాలనేది చాలా ఉపయోగపడింది. నేను బయట చాలా ఇన్స్టిట్యూట్లు తిరిగాను, ఇది నాకు బాగా నచ్చింది. అందులో ఈ సర్టిఫికేట్తో మాకు లోన్ అనేది బ్యాంక్ నుంచి ఫెసిలిటీ వస్తుంది. ఎవరిని అడగకుండా గవర్నమెంట్ అనేది ప్రోత్సాహం ఉంటుంది కాబట్టి అందుకని నాకు ఈ రూట్ సెట్ సంస్థ మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసిన ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటున్నాను.
రూట్ సెట్టి ఇన్స్టిట్యూట్లో ఫ్రీగా వైరింగ్ ఈ కోర్స్ నేర్పిస్తారని తెలిసింది. ఫ్రీ వైరింగ్ అంటే ఏదో సింపుల్గా ఏమో అంత ఇన్డెప్త్గా ఉంటుందని అనుకోలేదు. కాకపోతే బేసిక్స్ నుంచి ఒక హౌస్కి ఎలా వైరింగ్ ఇవ్వాలి అన్ని టెక్నికల్ ఐడియాస్ ఇస్తూ, టిప్స్ ఇస్తూ ఈ కోర్సు చాలా బాగా నేర్పిస్తున్నారు నాకు.
ఇది బయట అయితే కోచింగ్ వచ్చేసి మనకు తెలుసు 30,000 40,000 అవుతుంది. ఇక్కడ ఫ్రీగా నేర్పిస్తున్నారు. హాస్టల్ ఇస్తున్నారు, ఫ్రీ ఫుడ్, ఫ్రీగా మనకి డార్మెటరీ బెడ్స్ ఇస్తున్నారు. అండ్ కోచింగ్ అని మనకి లెక్చరర్స్ పెట్టి క్లాసెస్ థియరీను ప్రాక్టికల్ మొత్తం చేపిస్తున్నారు. మెటీరియల్స్ మొత్తం వాళ్ళే ఇక్కడ మనకి ఎలా ఎలా చేయాలి రిపేరింగ్ మొత్తం ఫ్రీగా మొత్తం నేర్పిస్తున్నారు.
ఇక్కడ శిక్షణ కోసం వచ్చే వారికి పూర్తి సాంకేతిక పరిజ్ఞానం అందిస్తామని, అవసరమైన సామాగ్రి కూడా అందుబాటులో ఉంచి వారిని పూర్తి స్థాయిలో తీర్చిదిద్దుతామని అంటున్నారు రూడ్ సెట్ ట్రైనర్లు. సాధ్యమైనంత ఎక్కువ మంది నిరుద్యోగులకు ఈ సంస్థ ద్వారా ఉపాధి కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తుంటామని చెబుతున్నారు.
ప్రస్తుత స్మార్ట్ ఫోన్స్ సంబంధించినటువంటి హార్డ్వేర్, సాఫ్ట్వేర్, ట్రబుల్ షూటింగ్, ఈ బేసిక్ ఎలక్ట్రానిక్స్ వీటి గురించి మేము ముఖ్యంగా ఈ యొక్క శిక్షణకు వచ్చినటువంటి విద్యార్థులందరినీ కూడా మేము ట్రైన్ చేస్తున్నాము. ఈ యొక్క ట్రైనింగ్ కోర్స్ 30 డేస్. ఈ 30 డేస్లో వీళ్ళకి మైక్రోస్కోప్, వీటి ద్వారా అధునాతనమైనటువంటి పరికరాల ద్వారా వీళ్ళకి స్లైడ్ ప్రాజెక్ట్ ద్వారా మేము అన్నీ కూడా క్లాసులన్నీ కూడా డెమో, థియరీ, ప్రాక్టికల్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ క్రమంలో ఈ సంస్థ ద్వారా అనేక రకాల నిరుద్యోగ ఉపాధికి సంబంధించినటువంటి శిక్షణలో ఈ యొక్క సంస్థ ముఖ్య ఉద్దేశంగా ఎంతోమంది నిరుద్యోగుల్ని స్వయం ఉపాధి వైపుకి నడిపించేదానికి ఈ యొక్క సంస్థ పాటుపడుతుంది.
ఉచిత శిక్షణ, భోజనం, వసతితో పాటు సొంతంగా వ్యాపారాలు చేసుకుంటామంటే వివిధ బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పిస్తున్నామని నిర్వాహకులు పేర్కొన్నారు.
నిరుద్యోగ యువతను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఇక్కడ ట్రైనింగ్లు ఇస్తూ ఉంటామండి. సో దాంట్లో భాగంగానే ఇప్పుడు ప్రజెంట్ మన ఈ నెల వచ్చేసి మన సీసీటీవీ మరియు హౌస్ వైరింగ్ మరియు మొబైల్ రిపేర్ అండ్ సర్వీసింగ్లో 3 బ్యాచ్లు జరుగుతూ ఉన్నాయి. ప్రతి బ్యాచ్కి మేము 35 మందిని క్యాండిడేట్ తీసుకోవచ్చండి. మాకు ఇక్కడ 100 మందికి సరిపడా హాస్టల్ కానీ, లేకపోతే వాళ్ళ అకామిడేషన్ కానీ, లేకపోతే డైనింగ్ వాళ్ళ ఇవన్నీ అందుబాటులో ఉన్నాయండి. ఈవెన్ ట్రైనింగ్ పీరియడ్లో కూడా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇస్తామండి, ఎంటర్ప్రినర్షిప్ డెవలప్మెంట్ ట్రైనింగ్ కూడా ఇస్తాం. అంటే ఒక బిజినెస్ ఎలా ఎస్టాబ్లిష్ చేయాలి, ఎంతవరకు రిస్క్ తీసుకోవాలి, లాభాలు ఎలా ఆర్జించాలి, ప్రాజెక్ట్ రిపోర్ట్ ఎలా తయారు చేయాలి, టైం మేనేజ్మెంట్, కమ్యూనికేషన్ స్కిల్, వీటన్నిటిలో ట్రైనింగ్ ఇస్తాం. ఇక్కడ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళ సొంత బిజినెస్లో పెట్టుకోవడానికి లోన్ ఎలా పొందాలి, లోన్ ఎలా మేము బ్యాంకులకు కూడా మేము కోఆర్డినేషన్ చేస్తూ ఉంటాము. అట్లానే ఎక్కడన్నా వేరే చోట ఎంప్లాయ్మెంట్ ఏమైనా ఉంటే ఆ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ గురించి కూడా మా స్టూడెంట్కి తెలియజేసి ఆ విధంగా కూడా వాళ్ళు సెటిల్ అవ్వడానికి కూడా మేము దోహదపడుతూ ఉంటామండి.
చదువుతో సంబంధం లేకుండా ఆసక్తి కలిగిన నిరుద్యోగులకు ఉపాధి కల్పించడమే ధ్యేయంగా కృషి చేస్తున్న రూడ్సెట్ లాంటి సంస్థల అవసరం ప్రస్తుతం ఎంతో ఉంది.